30 సంవత్సరాల తర్వాత 2026లో ఈ రాసుల వారికి లాటరీ తగులుతుంది. అయితే ఏ రాసుల వారికి లాటరీ తగులుతుంది, ఏ రాసుల వారికి అదృష్ట యోగాన్ని ఇస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు, మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే సపోర్ట్ వస్తుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా మీ ముందుకు తీసుకురావటానికి అవకాశం ఉంటుంది. అయితే ఫస్ట్గా ఏ రాసో చూద్దాం. మొదటిగా వృషభ రాశి. శని సూర్యుల సంయోగం వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో వృషభ రాశి జాతకులు ఏ పని చేసినా కలిసి వస్తుంది. వృషభ రాశిలో 11వ ఇంట్లో శని సూర్య సంయోగం జరుగుతుంది. దీనివల్ల మీకు నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. పెట్టుబడుల నుండి ప్రయోజనాలను పొందుతారు. మీ పని ప్రశంసించబడుతుంది. మద్దతు లభిస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలను చేసుకుంటారు. విదేశాలలో పనిచేసేవారు గణనీయమైన లాభాలను పొందుతారు. తదుపరి రెండో రాశి మిథున రాశి. 30 సంవత్సరాల తరువాత శని సూర్యుల సంయోగం కారణంగా మిథున రాశి జాతకులు శుభ ఫలితాలను పొందుతున్నారు. మిథున రాశిలో 10వ ఇంట్లో సూర్య శని సంయోగం జరుగుతున్న కారణంగా ఈ కలయిక సానుకూల పరిస్థితులను ఇస్తుంది. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలు కనిపిస్తాయి. కళలు, విద్య, వినోదం, మార్కెటింగ్ రంగాలలో ఉన్నవారు సానుకూల ఫలితాలను చూస్తారు. వ్యాపారం చేసేవారికి లాభాలు వస్తాయి. మూడోది మీనరాశి. శని సూర్యుల సంయోగం మీనరాశి జాతకులు 2026లో కలిసి వచ్చేలా చేస్తుంది. ఈ సంయోగం ఈ రాశిలో లగ్న గృహంలో జరగటం వల్ల మీనరాశి వారు ఈ సమయంలో ప్రజాదరణ పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు చూస్తారు. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు వస్తాయి. మీనరాశి వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. అనుకున్న ప్రాజెక్టులు విజయవంతం అవుతాయి. భాగస్వామ్య వ్యాపారాల నుండి ప్రయోజనాలు పొందుతారు. ఇవేనండి ఈ మూడు రాశులకి అదృష్టయోగం పట్టబోతుంది.